కానీ సూత్రం అనే దానికి కూడా ఒక డెఫినేషన్ ఉంది. సూత్రము భాష్యం అని రెండు ప్రక్రియలు ఉన్నాయి. అంటే జ్ఞానాన్ని ఎన్ని రకాలుగా పదిలపరచవచ్చో యుగాల క్రితమే భారతీయ ఋషులు చూపించారు. జ్ఞానాన్ని సూత్ర రూపంలో పరిచయం చేస్తారు. సూత్రము అంటే కొన్ని వాల్యూమ్స్ ఉన్న జ్ఞానాన్ని ఒక్క వాక్యంలో చెప్పడం సూత్రం. ఆ చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి? అల్పాక్షరం అసందిగ్ధం సారవత్ విశ్వతోముఖం. ఇది సూత్రానికి నిర్వచనం. తక్కువ అక్షరాల్లో చెప్పాలి, సందేహం లేకుండా చెప్పాలి, సారవంతంగా చెప్పాలి, విశ్వతోముఖం అన్ని వైపుల నుంచి సంపూర్ణమైన జ్ఞానాన్ని ఇవ్వగలగాలి. ఇది సూత్రానికి లక్షణం. అలాంటి సూత్రంలో ఏం చెప్పారనేది వివరించి చెప్తే భాష్యం అవుతుంది. అందుకే మనకి సూత్రము భాష్యము అని రెండు రకాల శాస్త్ర గ్రంథములు ఉన్నాయి. సూత్రములు అన్నప్పుడు ఫార్ములాస్ అని మనం మామూలుగా అనువాదం చేస్తూ ఉంటాం. కానీ ఇందాక చెప్పినది అల్పాక్షరాల్లో గొప్ప విషయాన్ని చెప్పాలి, అంటే కండెన్స్ ఫారం, తేటగా చెప్పాలి. అయితే ఆ లెవెల్లో ఉన్న వాళ్ళకి అది అర్థమవుతుంది, సామాన్యులకు తెలియాలంటే భాష్యం కావాలి ఇక్కడ. అందుకే మన విద్యలన్నీ సూత్రంలో భద్రం చేశారు. ఎక్కడ శాస్త్రం ఉంటుందో అక్కడ సూత్రం ఉంటుంది. కనుక సూత్ర రచన ఉంది అంటే అదొక శాస్త్రాన్ని చెప్తుంది అని అర్థం.